బ్లౌజెస్ గురించి చెప్పాలంటే 80 సెంటీమీటర్ నుంచి 1 మీటర్ వరకు బ్లౌజ్ సైజ్ వస్తాయన్నమాట. సో మీరు చూడొచ్చు, టోటల్గా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో sarees డిజైనర్ ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి. నెక్స్ట్ ఐటమ్ గురించి చెప్పాలంటే ఫిగర్ కాన్సెప్ట్ డిజైనర్ కాంబినేషన్ తీసుకొని వచ్చాను. చూడొచ్చు, beautiful beautiful Kalamkari designer concept with pure cotton material combination and with contrast colour combination. మన బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండ్ మన పళ్ళు కూడా కాంట్రాస్ట్ అనమాట. 102 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది. ఏంటి అది? కాటన్ సారీ డిపార్ట్మెంట్లో కాటన్ వెరైటీస్. ఎస్, సో మన దగ్గర ఇక్కడ కాటన్ sarees లో చాలా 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 కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు, ఎక్కడ చూసైనా అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో cotton sarees collections. Live camera live ఇక్కడ కస్టమర్స్ వచ్చి కూడా పర్చేసింగ్ చేస్తున్నారు. సో మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? మీరు కూడా త్వరగా వచ్చేసేయండి అజ్మీరా ఫ్యాషన్ సూరత్కి. సో సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్లో మాత్రమే సురానా 101 బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో మన అజ్మీరా ఫ్యాషన్ ఉంటుందండి. సూరత్ స్టేషన్ ఉంది కదా, మెయిన్ మన జంక్షన్ అనమాట. సో అక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటర్, ఎక్కడ తిరిగేది అవసరం లేదు. డైరెక్ట్ సూరత్ స్టేషన్ నుంచి మీరు డైరెక్ట్ ఇక్కడ విజిట్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, మీరు కొత్తగా ఉన్నారు, సూరత్ గురించి ఏం కూడా తెలియదు, కానీ అజ్మీరా ఫ్యాషన్కి వచ్చేది ఉందంటే మన దగ్గర పికప్ అండ్ డ్రాప్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఇచ్చాము. ఒక్కసారి సూరత్కి రాకముందు ఒక గంట ముందు మీరు కాల్ చేయండి, మేము సూరత్కి వస్తున్నామని. సూరత్కి రాగానే కాల్ చేయండి, మా ఒక అబ్బాయి మీకు పికప్ చేయడానికి వస్తాడనమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు పర్చేసింగ్ చేసుకొని, కలెక్షన్ చేసుకొని, విజిట్ చేసుకొని అయినా మీరు బై హ్యాండ్ అని తీసుకొని వెళ్ళిపోవచ్చు, లేకుంటే ట్రాన్స్పోర్ట్లు కూడా వేసుకోవచ్చు అనమాట. మీ సిటీ దగ్గర, మీ ఏరియా దగ్గర రావడానికి అవి మొత్తం డ్యూరేషన్ ఎంత ఉంటుందో ఇవన్నీ మా సేల్స్ మ్యాన్ అయినా మా ఆన్లైన్ టీమ్ అయినా మీకు ప్రాపర్గా గైడెన్స్ చేస్తారనమాట. కలెక్షన్ చూద్దామా బోర్ చేయకుండా? So first of all collection తీసుకొని వచ్చానండి, బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింటెడ్ డిజైనర్ కాంబినేషన్లో. బ్లౌజెస్ గురించి చెప్పాలంటే 80 సెంటీమీటర్ నుంచి 1 మీటర్ వరకు బ్లౌజ్ సైజ్ వస్తాయన్నమాట. సో మీరు చూడొచ్చు, టోటల్గా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో sarees డిజైనర్ ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి. నెక్స్ట్ ఐటమ్ గురించి చెప్పాలంటే ఫిగర్ కాన్సెప్ట్ డిజైనర్ కాంబినేషన్ తీసుకొని వచ్చాను. చూడొచ్చు, beautiful beautiful Kalamkari designer concept with pure cotton material combination and with contrast colour combination. మన బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండ్ మన పళ్ళు కూడా కాంట్రాస్ట్ అనమాట. Next collection, light baby pink colour combination with digital print combination లాగా కాదు, నార్మల్ ప్రింటెడ్ డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను. అండ్ ఇది వచ్చేసి మన పళ్ళు గురించి చెప్పాలంటే మీరు చూడొచ్చు, పళ్ళులు అనేది అయితే ఇలాంటి కాంట్రాస్ట్ లో పళ్ళు ఇచ్చేసారనమాట. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ లోనే వచ్చేస్తుంది, ఓకేనా? సో నెక్స్ట్ డిజైనర్ కాంబినేషన్ ఇలాంటి నెక్స్ట్ లైట్ కలర్ కాంబినేషన్ లో ఇంకొకటి బ్యూటిఫుల్ ఐటమ్, చిన్న చిన్న బార్డర్ కాంబినేషన్ తీసుకొని వచ్చానండి. దీంట్లో వచ్చేసి 4 పీసెస్ లేకుంటే 5 పీసెస్ సెట్ కలెక్షన్ అవైలబుల్ ఉంటాయన్నమాట. పళ్ళు గురించి చూపించాలంటే మీరు చూడొచ్చు, పళ్ళు గురించి ఇలాంటి బాక్స్ ఐటమ్ పళ్ళు లాగా డిజైనర్ ఐటమ్ వచ్చేసింది అనమాట. సో ఇంకొక డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చానండి. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ కలెక్షన్ అనమాట.
చూడొచ్చు, బ్యూటిఫుల్. దీంట్లో వచ్చేసి double triple colour printed designer combination తీసుకొని వచ్చాను. అండ్ అలాంటి కాకుండా ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇది వచ్చేసి ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేసారనమాట. కలర్ చార్ట్స్ ఎలా ఉంటాయి అది కూడా నేను చూపిస్తానండి. కొంచెం మనం పక్కన వెళ్దాం అనమాట. నేనైతే కొత్తగా పోయి వీడియో చేస్తున్నానండి, ఎందుకంటే మన దగ్గర ఇక్కడ చాలా మంది కస్టమర్స్ ఉండే కాబట్టి నేను అక్కడ పోయి నేను వీడియో చేస్తున్నాను మీకోసం. సో చూడొచ్చు, లెనిన్ ఫ్యాబ్రిక్లో beautiful foil print designer combination తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి, విత్ వాషబుల్ ఉంటుంది. కానీ ఇది మషిన్ అంటే ఇది ఏంటంటే చేతులతోని మనం వాష్ చేస్తే బెటర్, వాషింగ్ మషిన్లో వేయకూడదు అనమాట. ఇది ఎందుకంటే ఫాయిల్ ప్రింట్ ఉంటాయి కదా, కానీ అయినా అది ఫాయిల్ ప్రింట్ అది క్వాలిటీ మాత్రం అవసరం ఉంటుందండి. నార్మల్ వాష్ చేస్తే చాలా బాగుంటాయి. And next designer item linen ఫ్యాబ్రిక్లో digital print combination designer item చూడొచ్చు. ఇది కూడా చాలా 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 గ్రాండ్ న్యూ లుక్ కలెక్షన్. ఇక్కడ వచ్చేసి ఎన్ని గణం వెరైటీస్ ఉన్నాయంటే అన్ని గణం వెరైటీస్ ఉన్నాయండి. వీడియోలు మనం ఇక్కడే ఫినిష్ చేద్దాం. ఇంకా మీకు మోర్ డీటెయిల్స్ వీడియోస్లో కలెక్షన్స్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో అడిగేసండి. డిఫరెంట్గా డెఫినెట్లీగా నేను కలెక్షన్ తీసుకొని వస్తాను. I hope ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. మనం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.